చామంతి మొక్కలు 5 టబ్బుల్లో ఉన్నాయి. చామంతి మొక్కలకి మట్టిని లూజ్ చేసి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేస్తున్నా. ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలండి. ఏ మొక్కకైనా కానీ ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు కట్ చేసుకోవాలి. కొత్త చిగుళ్ళు వస్తాయండి మొక్కలకి. కొత్త చిగుళ్ళు వస్తే మొక్క బుషీగా పెరుగుతుంది. చూడండి, పచ్చగా ఉంది చామంతి. చామంతికి మట్టిని లూజ్ చేద్దాము. ఇది వైట్ కలర్ చామంతి. నా దగ్గర 4 కలర్స్ ఉన్నాయండి. White colour, maroon colour, light pink, నిండు పింక్ కలర్ అండి. 4 కలర్స్ ఉన్నాయి. చామంతులు చాలా బాగుంటాయండి, అందంగా గార్డెన్లో కూడా చూడటానికి బాగుంటాయి చామంతులు. లూజ్ చేశాను, లిక్విడ్ ఇస్తున్నాను. ఇక్కడ వైట్ చామంతి కొమ్మేశానండి. చూడండి ఎంత బుషీగా పెరుగుతుందో, పచ్చగా హెల్దీగా చాలా బాగా వచ్చిందండి కొమ్మ. ఈ మొక్క కూడా లూజ్ చేద్దాము. లూజ్ చేసి లిక్విడ్ ఇద్దాము. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ చామంతి లైట్ పింక్ కలర్ అండి. చాలా బాగా పూసింది పూలైతే, పెద్ద పెద్ద సైజులో వచ్చాయి చామంతులు. ఇది మెరూన్ కలర్ చామంతి. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేస్తున్నా. ఎండిపోయిన కొమ్మలు, ఎండిపోయిన పూలు కట్ చేసుకోవాలి మనం. ఆకులు అన్నీ తీసేసుకోవాలి. తీసేసుకుని మట్టిని లూజు చేసి లిక్విడ్ ఇవ్వాలి. అప్పుడేనండి మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మట్టిని లూజ్ చేస్తున్నాను.
ఈ మొక్కకు కూడా లూజ్ చేస్తున్నా. ఇప్పుడు రెండు మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. మెరూన్ కలర్ కూడా ఇస్తున్నాను లిక్విడ్. ఈ టబ్బులో రెండు రకాలు ఉన్నాయి చామంతులు. చూడండి, పింక్ కలర్, ఈ మొక్క మెరూన్ కలర్. చూపిస్తా ఉండండి మీకు ఫ్లవర్. చాలా బాగా పూసిందండి ఇదైతే మెరూన్ కలరు. పెద్ద పెద్ద సైజులో వచ్చాయి. ఇప్పుడు సీజన్ అయిపోతుంది కదా, అందుకని చిన్న సైజులో వస్తున్నాయి. ఇవి పింక్ అండి, ఎంత బాగా వస్తున్నాయో. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేస్తున్నా. ఎండిపోయిన పూలను కూడా కట్ చేసుకోవాలి మనం. పువ్వు బాగుంది కదండి కలరు. ఇప్పుడు లూజ్ చేద్దాము. అక్కడక్కడ చామంతి మొక్కలు వస్తున్నాయండి. ఆ మొక్కల్ని చూసి జాగ్రత్తగా లూజ్ చేసుకోవాలి మనం. ఆ మొక్కలకి డిస్టర్బ్ కాకుండా లూజ్ చేయాలి. ఇగోండి చిన్న చిన్న మొక్కలు ఎలా వస్తున్నాయో ఇట్లా వస్తాయండి చామంతి మొక్కలు. ఇవన్నీ అలా వచ్చినాయి మనకి కుండీ నిండా వస్తాయి. అందుకని మనం లూజ్ చేసేటప్పుడు జాగ్రత్తగా మొక్కల్ని చూసి లూజ్ చేయాలి. ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నా. 100 రూపాయల టబ్బులో కనకాంబరాలు ఉన్నాయండి. 4-5 మొక్కలు ఉన్నాయి ఇందులో. ఈ మొక్కలకు కూడా మనం లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇంకా బంచెస్ బంచెస్గా పుయ్యాలండి కనకాంబరాలు మనకి. ఆకులు ఏంటో డల్లుగా ఉన్నాయి, మరి బలం సరిపోలేదో ఏమో కానీ, అందుకని లిక్విడ్ ఇచ్చేద్దాము. మట్టి లూజ్ చేస్తున్నా.
చుట్టూ లూజ్ చేసి ఇద్దాము లిక్విడ్ని. 100 రూపాయల టబ్బులో ఉన్నాయి కదండి పెద్ద టబ్బులు, అందుకని 2 మగ్గులు ఇచ్చేద్దాము లిక్విడ్ని. మందార మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి ఎట్లా పోస్తుందో పూలు, బాగా పూస్తుంది. కలర్ కూడా చాలా బాగుంటుందండి, ఫుల్ రెడ్ కలర్. మొక్క చూడండి ఎంత హెల్దీగా పచ్చగా ఉందో. ఇలా ఉండాలండి పూల మొక్కలు. ఇలా ఉంటే మొక్క నిండా పూలు వస్తాయి మనకి. చుట్టూ లూజ్ చేసుకుందాము, మందారం చుట్టూ లూజ్ చేసి లిక్విడ్ ఇచ్చేద్దాం, ఇంకా బాగా పూస్తుంది. కొన్ని మొక్కలు సమ్మర్ని తట్టుకుంటాయండి, ఎండల్ని. కొన్ని మొక్కలు అయితే తట్టుకోలేవు, డల్ అయిపోతాయి. అలాంటి మొక్కలకి మనం వారానికి 10 రోజులకి లిక్విడ్స్ ఇవ్వాలి. మందారానికి లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క బుల్లి మందారం, మీకు తెలుసు కదండి, చాలా పూలు పూస్తుంది. పువ్వు కూడా చాలా బాగుంటుందండి, అందంగా ఈ కలరు. ఈ మొక్కకి లూజ్ చేద్దాము. చాలా బాగుంటుందండి ఈ మందారం కలరు. ఈ పింక్ మందారం, ఆ రెడ్ మందారం దేవుడికి పెడతానండి పూలు, అయినా కానీ ఇంకా మిగిలే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో రెడ్ మందారం. ఇది బుల్లి మందారం. లిక్విడ్ ఇస్తున్నా.
ఈ మొక్క డిసెంబరాలు. ఈ డిసెంబరాలు ఉదయాన్నే వస్తాయండి పూలు, మొక్క నిండా వస్తాయి. సాయంత్రం కల్లా వాడిపోతాయి. ఈ కలర్ అండి, పింక్ కలరు డిసెంబరాలు. సాయంత్రం అయ్యేటప్పటికి ఉండవండి పూలు. ఈ మొక్క కూడా లూజ్ చేద్దాము. లూజ్ చేసి లిక్విడ్ ఇద్దాము. చాలా బాగుంటాయండి డిసెంబరాలు. నా దగ్గర 2 కలర్స్ ఉన్నాయి డిసెంబరాలు, వైట్ ఒకటి, పింక్ ఒకటి. లిక్విడ్ ఇస్తున్నా. ఇప్పటి వరకు మనం డల్లుగా ఉన్న పూల మొక్కలకి 4 రకాలతో లిక్విడ్ ఇచ్చామండి. ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు, టీ పొడి, ఎగ్ పౌడర్ అండి. ఈ 4 కలిపి నానబెట్టి లిక్విడ్ తయారు చేసి డల్లుగా ఉన్న మొక్కలకి ఇచ్చాము. ఇప్పుడు ఈ మొక్క చూడండి, మొక్క నిండా పూలు ఉన్నాయి. ఇలా రావాలండి పూల మొక్కలు, మొక్క నిండా పూలు రావాలి. ఇలా వస్తేనేనండి అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. మన గార్డెన్ కూడా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా వస్తాయండి. మనం 4 రకాలు కలిపి లిక్విడ్ ఇస్తే పూల మొక్కలకి, డల్లుగా ఉన్న మొక్కలకి ఇస్తే ఇలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దామండి, లిక్విడ్ ఉంది. మట్టిని లూజ్ చేద్దాము, లూజ్ చేసిద్దాము. ఇది చాలా పెద్ద మొక్క అండి, లిక్విడ్ ఇచ్చేద్దాము. చాలా పెద్ద మొక్క ఈ ఎడేనియం, బాగా వస్తుంది చూడండి. మొక్క నిండా పూలు వచ్చాయి. పూలు ఉండటం వల్ల ఈ మొక్క చాలా అందంగా ఉందండి చూడటానికి. మీరు కూడా మీ మొక్కలు డల్లుగా ఉంటే టీ పౌడర్తో, ఎగ్ పౌడర్తో, ఉల్లిపాయ పొట్టుతో, ఎల్లిపాయ పొట్టుతో లిక్విడ్ తయారు చేసుకుని మంచిగా 4 రోజులు నానబెట్టుకుని లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇవ్వండి. మీ పూల మొక్కలు కూడా ఇలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. మొక్క నిండా పూలు వస్తాయి.